ఉద్యోగులకు బ్యాడ్ న్యూస్, DA కోసం దీపావళి వరకు ఆగాల్సిందే అని ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి. అయితే మీరు వీడియోని లైక్ చేయండి. గత కొద్ది రోజులుగా ప్రభుత్వ ఉద్యోగులు ప్రత్యేక ప్రకటన కోసం ఎదురు చూస్తున్నారు. సెప్టెంబర్లో ఉద్యోగుల కరువు భత్యాన్ని ప్రభుత్వం పెంచబోతున్నట్లు సమాచారం. అయితే ఈ నెలలో పెరిగిన జీతం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ వార్తతో షాక్ గురవుతారు. DA పెంపుదల సెప్టెంబర్లో ప్రకటించబడదని, అక్టోబర్ నుంచి అమల్లోకి వచ్చే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు డియర్నెస్ అలవెన్స్ కోసం ఎక్కువ కాలం వేచి ఉండవలసి ఉంటుంది. సెప్టెంబర్ నుంచి DA అమలు చేయవచ్చని ప్రకటన వెలువడింది. అయితే ఇప్పుడు ఉద్యోగులు మరో నెల రోజులు వేచి ఉండాల్సి వస్తుంది. మూలాల ప్రకారం ఈ నెలలో DAకి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చే అవకాశాలు కొంచెం తక్కువగా ఉన్నాయి. దీనికోసం దీపావళి వరకు ఆగాల్సిందే. పండుగకు ముందే ప్రభుత్వం ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. 2022కు సంబంధించి DA పెంపును పరిశీలిస్తే సెప్టెంబర్ 28న DA రేట్లను 4% పెంచారు. ఈ ఏడాది దీపావళి అక్టోబర్ 24న వచ్చింది. గత సంవత్సరం గురించి మాట్లాడుకుంటే దసరా అక్టోబర్ 24న, దీపావళి నవంబర్ 12న వచ్చింది. ఈ సమయంలో కూడా ప్రభుత్వ ఉద్యోగులకి ముందు పెంపుదల ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఈసారి DA పెంపును కూడా దీపావళికి ముందే ప్రకటిస్తారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి.